హలో అండి అందరికీ. రీసెంట్గా ఏపీ ప్రభుత్వం ఒక కీలకమైన నిర్ణయమే తీసుకోవడం జరిగింది. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఏబి వెంకటేశ్వరరావు గారు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఐపీఎస్గా కొనసాగుతున్న సమయంలో ఆయన్ని రెండుసార్లు సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే ఆయన ఐదు సంవత్సరాల సర్వీస్ కోల్పోవాల్సి వచ్చింది. అయితే దీనిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఆయనకి న్యాయం చేయాలని చెప్పేసి కొన్ని కొన్ని నిర్ణయాలు ఆయనకి ఫేవర్గా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆయన మీద ఉన్న కేసులని వెనక్కి తీసుకోవడంతో పాటు ఆయనకి ఏదైతే సర్వీస్లో కోల్పోయింది కాబట్టి సర్వీస్లో ఉన్న అప్పుడు ఎలాంటి అలవెన్స్లు వస్తాయో ఆ అలవెన్స్లు కూడా చెల్లించడంతో పాటు రీసెంట్గా ఆయనకి ఒక కీలకమైన పదవిని కూడా అప్పచెప్పడం జరిగింది. A P housing corporation A P police housing corporation చైర్మన్గా నియమిస్తూ ఆ ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పదవిలో ఆయన రెండు సంవత్సరాలు కొనసాగుతాడు అని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా ఈయన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈయన కొంచెం వివక్షకు గురైంది కాబట్టి ఆ యొక్క వివక్షని సరిదిద్దేందుకు ఈ పదవి ఇచ్చారని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన మాజీ ఐపీఎస్ కాబట్టి ఆయనకి ఈ యొక్క పదవి వచ్చిందని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఒక మినిట్.